జరిగిన సార్వత్రిక ఎన్నికల తర్వాత వైసీపీ చేసిన అరాచకాలు దాదాపు నాలుగు వందల వీడియోలు అంతర్జాలంలో ఉన్నాయని, వీటిని పరిశీలిస్తే మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా లేక ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా అన్న సందేహం కలుగుతోందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి అనుమానం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు భాజపా నేతలు వరప్రసాద్, పెనుబాల చంద్రశేఖర్, మల్లకుప్పం శేఖర్, నరేన్, నాదముని తదితరులతో కలిసి భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ చట్టసభలు దేవాలయాలతో సమానమన్నారు. అలాంటిది చంద్రగిరి, తాడిపత్రి, తెనాలి తదితర ప్రాంతాల్లో ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ల వద్ద వైసీపీ నాయకులు అరాచకాలకు పాల్పడ్డారన్నారు. అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ను అప్పుల ప్రదేశ్గా మార్చారన్నారు. జగన్ విదేశీ పర్యటన గురించి ప్రస్తావిస్తూ ఎన్నికల కౌంటింగ్ తర్వాత ఇక పర్మనెంట్గా జగన్ విదేశాలకు పరిమితం కావచ్చన్నారు. వైసీపీ ప్రధాన నేతలు ప్రతిపక్షాలకు ఛాలెంజ్లు విసురుతున్నారని విమర్శించారు. వైసీపీ పతనం రోజుల్లోనే ఉందని జోస్యం చెప్పారు.
ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనల్ని మీ ద్వారా ప్రజలకి చూపించాలని, ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ఎవరి వల్ల పడుతున్నారు, ఎందుకోసం పడుతున్నారు, ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారో ఒకసారి ప్రజలందరూ తెలుసుకోవాలి. చట్టసభలు దేవాలయాలతో సమానం. ఇలాంటి ఈవీఎంని ఎమ్మెల్యే బుద్ధుందని అడుగుతున్నాం, నువ్వు ఎలాగైనా ఎన్నికయ్యావు, నువ్వు మూడు పర్యాయాలు ఇలాంటి రౌడీలకి గూండాలకి టికెట్ ఇస్తావా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు మళ్ళా పరిచయం చేసేటప్పుడు మంచివాడని చెప్పి పరిచయం చేస్తాడు. ఇదేనా ఈవీఎంలు ధ్వంసం చేయడం? రెండో వీడియోలో ఎందుకు ఈవీఎంలు ధ్వంసం చేశామని చెప్పి ప్రశ్నించే మహిళని మేము మాటల్లో కూడా చెప్పలే మిత్రులారా. మీరు ఆ వీడియో కానీ జాగ్రత్తగా వింటే మహిళా లోకం తల దించుకునే విధంగా మహిళల్ని దూషించారు. మూడో వీడియో తాడిపత్రి ఎమ్మెల్యే విన్నారు కదా, టీడీపీ వచ్చినా జనసేన వచ్చినా వైసీపీ వచ్చినా మూడు నెలల వేట మొదలు పెడతాయంట. వేట అంటే ఫ్రాక్షన్ వేటని మొదలు పెడతానంటున్నాడు. ఎంత బరి తెగించావు పెద్దారెడ్డి నువ్వు? ఏం మాట్లాడే వాళ్ళు లేరనుకుంటున్నారా? అడిగే వాళ్ళు లేరనుకుంటున్నారా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మళ్ళీ ఇంకో వీడియో తెనాలిలో క్యూ లైన్ లో వచ్చి ఓటేయ్యా అని చెప్పి ఎమ్మెల్యే అభ్యర్థిని అక్కడ నుండి ఓటర్ ప్రశ్నించేందుకు చెంపదెబ్బ కొడతావా? ఈ రోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మిమ్మల్ని చెంపదెబ్బ కొట్టేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. పదమూడో తేదీ జరిగినట్టు ఎన్నికల్లో ఆల్రెడీ కొట్టారు మిమ్మల్ని. మీకు అది ఇంకా కనపడట్లే, ఇంకా వాపు లోపలికి దాచిపెట్టుకున్నారు, వాపుని లోపలికి దాచిపెట్టుకున్నారు. ఆల్రెడీ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు, అధికార పార్టీ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గం నిలబడిన మీ అందరికీ చెంప చెల్లుమనే విధంగా తీర్పు ఇచ్చారు. నాలుగో తేదీ ఆ తీర్పు ప్రజాక్షేత్రం నుంచి బయటకు రాబోతోంది మిత్రులారా.